తెలంగాణ ఆడపడుచులకు అతి పెద్ద పండుగ బతుకమ్మ. ఎంగిలి పువ్వుతో మొదలుకొని సద్దుల బతుకమ్మతో ముగిసే 9 రోజుల బతుకమ్మ ఆటపాటలు, గౌరమ్మ పూజలు మన సంస్కృతి సంప్రదాయాలకు నిలువుటద్దంగా నిలుస్తాయి. మిర్యాలగూడ పట్టణంలోని రెడ్డి కాలనీలో గల కోదండ రామాలయంలో బతుకమ్మ వేడుకను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మొదట బతుకమ్మలను ఒక్క దగ్గర చేర్చి గౌరీదేవికి మహిళలు పూజలు చేశారు. బతుకమ్మ ఆటలు ఆడుతూ కోలాహలంగా గడిపారు. ఆలయాన్ని విద్యుత్ కాంతులతో అందంగా ముస్తాబు చేశారు. మాజీ కౌన్సిలర్ దేశిడి శేఖర్ రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
ఒకేసి పూలేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
శివుడచ్చయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడచ్చయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
పెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
శివ పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివ పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ.
మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ.
శివుడింకరాడాయ సందమామ, శివుని పూజాలయ సందమామ.
శివుడింకరాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
గోరెంట చెట్లల్ల సందమామ, గోడ పెట్టబాయ సందమామ.
గోరెంట చెట్లల్ల సందమామ, గోడ పెట్టబాయ సందమామ.
నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
శివ పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివ పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
రుద్రాక్ష వనముల సందమామ, నిద్రించవాయ సందమామ.
రుద్రాక్ష వనముల సందమామ, నిద్రించవాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
శివుడింకరాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
శివుడింకరాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
బంతి వనములోన సందమామ, బంతులాడబాయ సందమామ.
బంతివనములోన సందమామ, బంతులాడవాయ సందమామ.
ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ.
ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ.
శివ పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
మల్లె వనములోన సందమామ, మాటలాడబాయ సందమామ.
మల్లె వనములోన సందమామ, మాటలాడబాయ సందమామ.
ఏడేసి పూలేసి సందమామ, ఏడు జాములాయ సందమామ.
ఏడేసి పూలేసి సందమామ, ఏడు జాములాయ సందమామ.
రత్నాల గౌరు సందమామ, నీరాసి కలుపుళ్ళు సందమామ.
రత్నాల గౌరు సందమామ, నీరాసి కలుపులు సందమామ.
ఎనిమిదో పువ్వేసి సందమామ, ఎనిమిది జాములాయ సందమామ.
ఎనిమిదో పువ్వేసి సందమామ, ఎనిమిది జాములాయ సందమామ.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
తొమ్మిదో పువ్వేసి సందమామ, తొమ్మిది జాములాయ సందమామ.
తొమ్మిదో పువ్వేసి సందమామ.
కొంగు బంగారము ఉయ్యాలో, ఈ చీరలున్నాయా ఉయ్యాలో. కొంగు బంగారము ఉయ్యాలో, ఈ చీరలున్నాయా ఉయ్యాలో. గొప్పగా తాళలు ఉయ్యాలో, నేతి నాటి చీర ఉయ్యాలో. గొప్పగా తాళలు ఉయ్యాలో, నేతి నాటి చీర ఉయ్యాలో. ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో, పువ్వులే తెచ్చిరి ఉయ్యాలో. తీరైన బతుకమ్మ ఉయ్యాలో, పువ్వులే తెచ్చిరి ఉయ్యాలో. బతుకమ్మ ఉయ్యాలో, మళ్ళీ రావమ్మ ఉయ్యాలో. మళ్ళీ రా బతుకమ్మ ఉయ్యాలో, మళ్ళీ రావమ్మ ఉయ్యాలో. చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మోయి. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.